ద్వారా 25 లక్షలు, గాయత్రి ర్యాంప్ ద్వారా 25 లక్షలు, అలాగే కొవ్వూరు ర్యాంప్ ద్వారా 25 లక్షలు, అంటే నెలకి ఇంచుమించుగా కోటి రూపాయలు మీకు ఆయన వసూలు చేసి పెట్టానని చెప్పి పబ్లిక్ లో చెప్పాడు. అంటే ఈయనకి చీకటి రాజ్యం ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆయన ద్వారా నడిపించినట్టు ఆయన స్వయంగా చెప్పాడు. ఈయన చీకటి రాజ్యాంగం ఏదైతే ఉందో, చీకటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా ఆయన కూడా తప్పు చేసి మీకు అన్ని సమకూర్చడం జరిగిందని ఆయన స్వయంగా చెప్పాడు. ఇవాళ వీటన్నిటికీ సమాధానం చెప్పాలి మీరు. పైగా నెలకి కోటి రూపాయలు అంటే సంవత్సరానికి 12 కోట్లు, 5 సంవత్సరాలకు వచ్చి 60 కోట్లు. అంటే ఒక్క రామశర్మ ద్వారానే 60 కోట్లు తీసుకుంటే ఈ రెండు నియోజకవర్గాలు ఎంపీగా మీరు గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో బెంగళూరు నుంచి ఆయన సైన్ చేసుకుంటేనే రాజశేఖర రెడ్డి గారు సైన్ చేసే పరిస్థితిలో అనేక కంపెనీలు లేని ప్రతి డోర్ నెంబర్ మీద ఉన్న కంపెనీ లేనట్టు పోయి లక్షల కోట్లు సంపాదించి ఆ డబ్బుతోనే రాజకీయం చేశాడు ఆయన. ఇవాళ మీరు కూడా అదే పందాలు, ఎందుకంటే ఆయన తప్పు చేసినప్పుడు మీరు ఎక్కడ తప్పు చేస్తే ఆయన ఎక్కడ అడగలడు. అందుకే మీ ఇష్టారాజ్యంగా గత 5 సంవత్సరాలు దోచుకొని దాచుకుందాం దోచుకుందాం అన్న పందాలను మీ గవర్నమెంట్ నడిపింది. రాజమండ్రిని అధోగతి పాలు పట్టించి ఒక్క కార్యక్రమం చేయకుండా చేసిన డెవలప్మెంట్లన్నీ కూడా పనికిమాలిన డెవలప్మెంట్ చేసి అంటే వాటిలో కూడా లాభం పొంది 25% కాదు, ఇప్పుడు 50 కార్యకర్తల మీద ఓ విజృంభించావు కదా, ఈ లెక్కడానికి చెప్తుంటే 50% లాగేసేది కనబడుతుంది. ఇవన్నీ కూడా మీరు సమాధానం చెప్పాలి. రాజమండ్రిలో మీరు ఇంకా మీకు డౌన్ ఫాల్ మొదలైనట్టే ఇక్కడి నుంచి. అదే కాకుండా మీకు ఓన్లీ ఒక ఫ్యామిలీ మ్యాటర్ రాజమండ్రిలో ఒక ఉన్నతమైన వ్యక్తి మీ దగ్గర తీసుకొస్తే ఆ ఫ్యామిలీ మ్యాటర్లో పాపం ఆ ఫ్యామిలీని విడదీసి ఆ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిని మీరు ఢిల్లీలో తీసుకెళ్లి పెట్టుకున్న సంగతులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ మీరు ఏదో గొప్పగా చెప్పుకుంటున్నారేమో, మీ కార్యకలాపాలు మీ వ్యవహారాలు అన్ని కూడా మా దగ్గర చిట్టా ఉంది. ఒక్కొక్కటి చెప్పిన విడుదల చేస్తాం. ఆ ఫ్యామిలీని అన్యాయం చేసి ఆ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ లో ఉండే ఒక నాయకుడిగా సరిచేయాల్సింది పోయి మొత్తం ఆ ఫ్యామిలీని విడదీసి ఆ ఫ్యామిలీని ఎంత దారుణంగా మీరు ట్రీట్ చేశారన్నది కూడా మా చిట్టాలో ఉంది. అలాగే మీ అగ్రనాయకులు వస్తే ఒక గోదావరి గట్టుని ఒక చోట ప్లేసులు ఎందుకండి అవన్నీ కూడా అరేంజ్ చేసి అగ్రనాయకులతో మెప్పు పొందిన వ్యవహార శైలి కూడా మీకు ఉందని చెప్పి మేము మీకు తెలియజేస్తున్నాం. అలాగే యువత హరిత పేరుతోటి యాంకర్స్ తీసుకొచ్చి వాడికి మీ జేబులో డబ్బులు లేదు కదా.
పార్టీలోనూ ఒక క్రమశిక్షణ ఉంటుంది, అది లేదు మీకు. ఒక ఎంపీగా చేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా చేస్తున్న మా ఎమ్మెల్యే అని అర్హత ఇవన్నీ బయట పెట్టిన తర్వాత మీకు ఎక్కడ ఉంది? ఇవన్నీ కూడా మీకు గత 5 సంవత్సరాలు కూడా 24% తీసుకున్నాడు, దోచుకుంటున్నాడు, వ్యవహార శైలి బాగోలేదు. అలాగే ఏదైతే పేద ప్రజలకి పంచిపెట్టే స్థలాల్లో కూడా కోట్లాది రూపాయలు లాగారని చెప్పి మేము ఆది నుంచి మొత్తుకుంటున్నాం. మొత్తుకుంటుంటే అయ్యే అబద్ధాలు అలాగలాగని నువ్వు సైడ్ అయిపోయే పరిస్థితి చేసావు. కానీ ఇవాళ నీ అత్యంత ఆప్తుడే ఇన్ని రకాల చెప్పి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. 74 ఓట్ల మెజార్టీతోటి ఎమ్మెల్యే వాసు గారిని నెగ్గించడం జరిగింది. మా నాయకుడు బ్రహ్మాండంగా రాజమండ్రి డెవలప్మెంట్ లో అన్ని వార్డులు సమన్వయం చేసి అన్ని గారు రిలీజ్ చేసిన అన్నింటికి కూడా జవాబు చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే మమ్మల్ని ఏమీ లేకుండా.